హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో చామంతి పూలతో మాల ఎలా కట్టాలనేది చూద్దామండి. ఫస్ట్ చామంతి పూలు తీసుకొని కాడలన్నీ తుంచుకోవాలి. ఇప్పుడు దారం తీసుకొని ఒక రౌండ్ వేసి దానికి ముడి వేసుకోవాలండి గట్టిగా. నేను చూపిస్తున్న విధంగా ముడి వేసుకొని తర్వాత దానికి ఇంకొక 3 రౌండ్స్ వేయాలి. మొత్తం 4 రౌండ్స్ వేసి మళ్ళీ లాస్ట్లో ముడి వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా పైన 2 లైన్స్, కింద 2 లైన్స్ మధ్యలో చామంతి పువ్వు పెట్టి ఒక్కొక్క దానికి ముడి వేసుకుంటూ రావాలండి. చూడండి, ఆ విధంగా అన్నిటికీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముడి వేసుకుంటూ రావాలి. ఈ విధంగా కట్టుకున్నాక మనం కుంకుమ పెట్టుకుంటే చూడ్డానికి అందంగా ఉంటుందండి మాల. ఇప్పుడు లాస్ట్లో కట్ చేసేయాలి. తర్వాత థ్రెడ్ మనకి ఎంత కావాలో అంత తీసుకొని యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనం మాల తయారు చేసుకోవచ్చండి.